హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథ జరిగిందో జరగలేదో నాకు తెలియదు, కానీ కథ మాత్రం బాగా ప్రసిద్ధికెక్కింది. కథ నిజాం యొక్క చెప్పు గురించి అన్నమాట. భారతదేశపు మొట్టమొదటి ప్రైవేట్ యూనివర్సిటీ ఏది? బిహెచ్యు, బనారస్ హిందూ యూనివర్సిటీ. దాన్ని ఎవరు స్థాపించారంటే మదన్ మోహన్ మాలవీయ గారు స్థాపించారు. ఆయన దీనిని విరాళాలు సేకరించి కట్టించారు. ఆయన్ని అందరూ నువ్వు మదన్ మోహన్ మాలవీయవి కావు బాబు, నువ్వు మనీ మేకింగ్ మెషిన్వి అని హాస్యమాడేవారట. అంత ఓపిగ్గా పట్టుదలగా ఆయన విరాళాలు సేకరించేవారు. ఇదే క్రమంలో ఓసారి ఆయన నిజాం దగ్గరికి వెళ్ళారు. నిజాం మహా పిసినారి, పైపెచ్చు మహా మత దురహంకారి. నీకెంత ధైర్యం, హిందూ యూనివర్సిటీ కోసం నన్ను విరాళం అడుగుతావా, నేను ఇవ్వాలా అంటూ తన చెప్పుని కోపంగా విసిరేశాట ఆయన మీదకి. అదే ఎవరో విప్లవ వీరుడైతే గనక ఆవేశపడి నవాబు మీదకి కత్తి దూసేవాడు. ఆయన మదన్ మోహన్ మాలవీయ కదా, మారు మాట్లాడకుండా ఆ చెప్పుని కళ్ళకద్దుకొని మహాప్రసాదం అంటూ బయటకొచ్చేశారట. బాగా రద్దీగా ఉన్న కూడలిలో నిజాం చెప్పును ఉంచి దాన్ని అమ్మకానికి పెట్టాడు. నిజాం ప్రభువు చెప్పును కొనేందుకు జనం ఎగబడ్డారు. పోటీ పెరిగింది, వేలం మొదలైంది. ఈ సంగతి నిజాం చెవిన పడింది. నవాబు గారి చెప్పు తక్కువకి వేలం పోతే పరువు నష్టం. ఆ చెప్పు మాలవీయ చేతికి ఎలా వచ్చింది అని తెలిస్తే సర్వం భ్రష్టం. ఆ చెప్పును ఏ బిచ్చగాడో వేసుకుంటే ప్రతిష్ట మూసిపాలు. అందుకే నిజాం ప్రభువు తన సేవకుల్ని పిలిచి ఎంత ధరైనా పర్వాలేదు, ఆ చెప్పును కొని తీసుకురండి అని పురమాయించారట. చివరకు భారీ ధరకు ఆ చెప్పుని తానే కొనుక్కున్నాడు నిజాం నవాబు. నిజానికి నిజాం తన చెప్పుతో తానే కొట్టుకున్నాడు అని అనుకోవాలి మనం. మాలవీయ గారు నిజాం లాంటి వాడి నుంచి కూడా తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు అన్నట్లుగా నిరూపించారు. జీవితము నిజాం నవాబు లాంటిదే, అది ఒక్క చెప్పే ఇసిరేస్తుంది. మనము మదన్ మోహన్ మాలవీయలాగా ఆ అరకొర అవకాశాన్ని కూడా వాడుకుంటామా లేదా అన్నది మన విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. అన్నట్లు మన దేశపు ధ్యేయవాక్యం సత్యమేవ జయతే, దీనిని ఆధునిక కాలంలో మొట్టమొదటగా ఉపయోగించింది మదన్ మోహన్ మాలవీయ గారే.